Hello all, welcome back my YouTube channel. This is Sharon. ఈరోజు వ్లాగ్లోని lumbini park మీకు చూపించబోతున్నామండి. lumbini park night view ఎలా ఉంటుందో ఏంటో ఈ వీడియోలో చూసేయండి. వీడియో ఆఖరి వరకు చూడండి, వీలైతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా టికెట్ విషయానికి వస్తే పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు, అలాగే చిన్నపిల్లలకి పది రూపాయలు. పార్కులోకి ఎంటర్ అవ్వగానే మెయిన్ అట్రాక్షను ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అనమాట. ఇక్కడ కలర్స్ కలర్స్ వాటర్ అలా స్ప్రింకిల్ అవుతుంటాయండి. అలా మనం వెళ్తా ఉంటే మన మీద పడుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ ఆర్ట్ కూడా గీస్తున్నారు. ఏ పర్సన్ అయితే చేయించుకోవాలో వాళ్ళని కూర్చుని పెట్టి వాళ్ళని చూస్తూ అప్పటికప్పుడు ఆర్ట్ అనేది అక్కడ గీస్తున్నారండి. నేను ఇంకా బోటింగ్ దగ్గరికి వచ్చేసాను. మేము వెళ్ళేసరికి ఒక ఏడున్నర ఆ టైం అయిపోయింది. సో యాక్చువల్లీ మేము డాన్సింగ్ బోట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ బోట్ మేము మిస్ అయ్యాం, ఎందుకంటే మేము లేట్ అయిపోయాము. ఇంకా ఈ బోట్లో వెళ్తున్నాం అనమాట. ఈ బోట్ కూడా లాస్ట్ రైడ్ అన్నారు. సో కిషోర్ గారు హ్యాపీనెస్ అదే, టికెట్ దొరికింది, ఎందుకంటే వచ్చినందుకు వేస్ట్ అయిపోలేదు. ఎందుకంటే మా ట్రిప్ ఇంకా అయిపోయిందండి, ఇంకా మేము వైజాగ్ బయలుదేరిపోవాలి.
అరుపు ఎలా ఉంటది? అది.
మా ఇవాన్ బాబుని జ్ఞాపకం చేసుకుంటూ మేము మాట్లాడుకుంటున్నామండి. అయితే ఇంకా మేము బోట్ ఎక్కేస్తున్నాము. ఈ బోట్కి చాలామంది ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే లాస్ట్ రైడ్ కాబట్టి సో ఎక్కువ మంది జనం ఉన్నారు. బోట్ అయితే ఇంకా నేను ఎక్కడానికి వెళ్తున్నాను. ఈ lumbini park అనేది hyderabad లోనే మెయిన్ అట్రాక్షన్ అండి ఇది కూడా. ఎందుకంటే ఇందులో ఉన్న laser show కానివ్వండి, బోటింగ్ కానివ్వండి, ఆ వచ్చిన టూరిస్టుల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇప్పట్లో అయితే ఇంకా రైడ్స్ కూడా అక్కడ స్టార్ట్ చేశారు, ఎందుకంటే కిడ్స్కి అక్కడ ప్లే ఏరియా అనేది కూడా పెట్టారు. ఈ పార్కు డే టైం చూసినా అంతే అందంగా ఉంటుంది, నైట్ టైం చూస్తే ఇంకా ఇంకా అందంగా ఉంటుందండి. ఎందుకంటే వాటర్ మీద ఆ బోట్లో వెళ్తుంటే ఆ లైటింగ్ యొక్క మంచి ఆ కాంతి అంతా చూస్తున్నారా, వాటర్ మీద ఎలా పడిందో, ఎంత అందంగా ఉందో. యాక్చువల్లీ ఈ బోట్ అనుకున్నాం, నేను చెప్పిన మీకు డాన్సింగ్ బోట్ ఇదే అండి. చూస్తున్నారా, చాలా చాలా బాగుంది. ఇంకా మేము ఎక్కిన బోటు, అతను ఎలా డ్రైవ్ చేస్తున్నాడు ఏంటనేది. ఇంకా laser show స్టార్ట్ అయిపోయింది. ఇవి రెండు షోస్ వేస్తారు. సెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ వరకు ఒక షో, ఎయిట్ థర్టీకి మళ్ళీ ఇంకో షో ఉంటుంది. ఇది ఇండియాలోనే అతిపెద్ద laser show అనమాట. కనీసం రెండు వేల మంది కూర్చోవడానికి ఇక్కడ సిట్టింగ్ అనేది ఉంటుంది. Laser show ticket cost eighty rupees అండి. మేము ఈ రకంగా మీకు లేజర్ షోని షూట్ చేసి మీకు చూపిస్తున్నాము. మేము కూడా వెళ్దాం అనుకున్నాం, కాకపోతే అదే టైంకి మేము బోట్లో ఉన్నాము. మేము బోట్ దిగేసరికల్లా laser show అయిపోతుంది. సో మేము మిస్ అయ్యాము. అయినా పర్వాలేదు, ఈ రకంగా మేము ఎంజాయ్ చేసాము. బోట్లోంచి చాలా దగ్గరలో అనమాట ఈ లేజర్ షోని మేము చూసాము. సో చాలా చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇంకా సెక్రటేరియా మీకు చూపిస్తున్నాం చూసారా, అది కూడా చాలా బాగుంది. రీసెంట్గా అది కట్టారు, ఇంకా అందం వచ్చింది hyderabad కి. ఈ లుంబిని పార్కు ఇలా బోట్ రైడ్‌కి వెళ్తే ఒక పక్క సెక్రటరీ ఏరియా, మరొక పక్క laser show, ఇంకొక పక్క బుద్ధుడి స్టాచ్యూ, ఇంకొక పక్క ట్యాంక్ బండ్. వాహ్! మొత్తానికి నాలుగు లొకేషన్స్ ఒకే చోట మేము చూసామన్నమాట. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మేము పొందాము. ఎందుకంటే ఒకే టైంలో నాలుగు ప్లేసెస్ ఆ వాటర్లో బోట్లోంచి కూర్చొని మేము చూసామండి. ఇంకా బుద్ధుడి స్టాచ్యూ వరకు మేము వచ్చాము. అక్కడ దాదాపుగా సెవెన్ ఎయిట్ మినిట్స్ అనేది బోట్ అందరినీ కూడా దించారు. అందరూ దిగి సెల్ఫీలు, ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా బుద్ధుడి స్టాచ్యూ చాలా దగ్గర నుంచి చూస్తే చాలా హైట్లో ఉంటుంది. చాలా చాలా బాగుంది. మంచి రాతి కట్టడం అదంతా కూడా, మంచి మంచి లైటింగ్స్తో అదంతా కూడా చాలా పీస్ఫుల్గా వాటర్ మధ్య చాలా ప్లెజెంట్గా అనిపించింది అక్కడ ఉన్నంతసేపు కూడా. అక్కడ బుద్ధుడు స్టాచ్యూ పెట్ట పెట్టడానికి గల కారణం కూడా అతను ఒక శాంతికి నిదర్శనం కాబట్టి బుద్ధుడు స్టాచ్యూని అక్కడ పెట్టారు. ఇంకా టైం అయిపోయిందండి. మళ్ళీ బోట్ రైడ్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఎక్కడైతే మమ్మల్ని పిక్ చేసుకున్నారో అక్కడే మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో కూడా మళ్ళీ డ్రాప్ చేస్తారనమాట. ఇంకా మేము మాస్క్ ఎందుకు పెట్టుకున్నామంటే ఆ టైంలో కొంచెం కోవిడ్ కేసెస్ జస్ట్ అప్పటికప్పుడే తగ్గినాయి అనమాట. సో ఎందుకైనా మంచిది, క్రౌడ్ ఉన్న దగ్గర మాస్క్ పెట్టుకోవడం మంచిది కదా అని ఉద్దేశంతో మేము మాస్క్ అనేది పెట్టుకున్నాం. చూస్తున్నారా ఆ లైటింగ్ వెలుగులో అదంతా కూడా ఒక పక్క బిర్లా మందిర్ కూడా కనిపిస్తుంది. ఎంత బాగుంది కదా, మంచి మంచి లైటింగ్లతో ఆ లైటింగ్ అంతా కూడా వాటర్ మీద పడింది. చాలా చూడటానికి అద్భుతం అనే చెప్పాలి. ఆ డే టైమే ఈ park అందం అనుకుంటే నైట్ టైం ఇంకా మంచి అందంగా ఉంది. ఇప్పట్లో అయితే ఇంకా ఆ పార్క్ని ఇంకా ఇంకా బాగా మంచి మంచి రైడ్స్ అవన్నీ కూడా పిల్లలకి పెట్టారు. ఇంకా కిషోర్ గారు ఏంచి ఫిషెస్ స్పా పెట్టించుకున్నారు. ఇది మనకి చాలామందికి తెలిసిందే కదా. ఇదంతా కూడా ఆ ఫిషెస్ అనేది వెళ్ళి ఆ కాలు మీద ఉన్న డర్టీ అంతా కూడా వెళ్ళి క్లీన్ చేస్తాయనేది. ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ మేము వాటర్ ఫౌంటైన్ దగ్గరికి వచ్చాము. చూస్తున్నారా లైటింగ్ వెలుగులో ఎంత బాగుందో. ఆ వాటర్ పడుతూ ఉంటే అందులోంచి అలా నడుస్తూ ఉంటే ఆ వాటర్ అనేది మన మీద ఆ తుంపర్లు అనేవి మీద పడుతూ ఉంటాయి అనమాట. It's a wonderful feeling అనమాట. ఇంకా మేమేంటంటే జాగ్రత్తగా అక్కడ నడుస్తున్నాను, ఎందుకంటే అదంతా కూడా వాటర్ ఉంది కాబట్టి కాలు జారితే కొంచెం సేఫ్గా నడవాలి. సో అదనమాట. ఈయన పక్క వీడియో షూట్ చేస్తూ నన్ను చేయి పట్టుకొని జ స్లోగా నడిపిస్తున్నారండి. ఎందుకంటే అదంతా చాలా జారేలా ఉందన్నమాట వాటర్ పడి. సో ఇదండి మా ఈ వీడియో. ఆల్రెడీ hyderabad ప్రతి వీడియో కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి. డిస్క్రిప్షన్లో కూడా hyderabad సిరీస్ అన్నీ కూడా మేము పెట్టడం జరిగింది. సో ఎవరైనా తప్పకుండా ఖచ్చితంగా ఒకసారి ఆ విజిట్ చేయండి మన ఛానల్ని. ఇంకా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడండి తప్పకుండా. ఇంకా ఈ చిన్న చిన్న షాపింగ్స్ అనేది ప్రతి పార్కుల్లోని కూడా ఉంటాయి. సో నేను కూడా వెళ్ళి అక్కడ చూస్తున్నాను. ఇదండి లుంబిని park, చాలా చాలా బాగుంటుంది ఈ park. సో ఎవరైనా తప్పకుండా విజిట్ చేయండి. మా వీడియో చూసినందుకు thank you, thank you so much.
Yeah.